గివ్ అవే గిఫ్ట్లు ఇంకా రాలేదని ఒకరిద్దరు కమెంట్స్ చేస్తున్నారు. నేను ఇంకా పంపించలేదండి. ఏంటంటే నా మెయిల్ చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు సాల్వ్ అయిపోయిందిలేండి. మాక్సిమం అందరు పంపించారు కానీ ఇంకా ఒకరిద్దరు పంపించలేదు. ఆ నెక్స్ట్ పేర్లను నేను సెలెక్ట్ చేసి వాళ్ళకి పర్సనల్ గా మెసేజ్ పెట్టాను. నాకు తెలిసి వాళ్ళు ఇవాళ రేపట్లో పంపించేస్తారు. ఇంక వెంటనే పంపించేస్తాను నేను మీకు. నేను పంపించాక మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఇన్ని రోజులు రాలేదేంటి అని. నేను ఇంకా పంపించలేదు కాబట్టే రాలేదు. ఈ జ్వరం వచ్చినప్పటి నుంచి ఎగ్ కూడా తినట్లేదు, కానీ పిల్లలకి చేసి పెట్టాల్సి వస్తుంది. నాన్వెజ్ తిన్న ప్రాణం కదా, చూస్తూ చూస్తూ ఉండలేకపోతున్నా. అలా అని కకృతి పడి తిన్నాను అనుకోండి, మళ్ళీ జ్వరం ఎక్కడ తిరగబెడుతుందో అని భయము. అలా అలా నెట్టుకొస్తున్నా. అయినా స్టార్టింగ్ లో కొంచెం కష్టంగా ఉండేది, కానీ ఇప్పుడు ఏం అనిపించట్లేదు అసలు నాన్వెజ్ తినకపోయినా కూడా. ఏదో వీడియోలో నేను ఇది సోంపాపిడి అని చెప్పాను. అప్పుడు చాలా మంది సోంపాపిడి కాదు పీచు మిఠాయి అన్నారు. సరే మీరు చెప్పారు కదా అని ఇంకో వీడియోలో పీచు మిఠాయి అన్నాను, పీచు మిఠాయి కాదు సోంపాపిడి అన్నారు. అప్పుడే పేర్లు సంగతి పక్కన పెడితే స్వీట్ మాత్రం సూపర్ ఉంటది.